ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. సెప్టెంబర్ ఇరవై ఒకటో తారీఖు మనకు మహాలయ అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఆదివారంతో కూడుకొని వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్ అండి. ఇంత శక్తివంతమైన అమావాస్య రోజున మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేస్తే చాలండి, క్షణంలోనే మీకున్నటువంటి కష్టాలు, సమస్యలు, దారిద్రాలన్నీ కూడా పోతాయి. ఇక మీ సుడి తిరిగి లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. అంటే పట్టిందల్లా బంగారం అవుతుంది. అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇది మనం కొన్ని నియమాలతో చేయవలసి ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మనకు ఈ నెల ఇరవై ఒకటో తారీఖు అతి శక్తివంతమైన మహాలయ అమావాస్య ఆదివారంతో కూడుకొని వస్తుందండి. ఇది మనకు గ్రహణంతో కూడుకొని కలిసి రావడం అనేది కూడా చాలా గొప్ప విశేషం చెప్పుకోవచ్చు. ఆ రోజున ఏంటంటే గ్రహణం కూడా ఏర్పడింది. అయితే ఆ గ్రహణం అనేది మనకు పెద్దగా కనిపించదు కాబట్టి ఆ గ్రహణం ఎఫెక్ట్ అనేది అంతగా మనకు ఉండదు. కానీ ఈ మహాలయ అమావాస్య మాత్రం కొన్ని సంవత్సరాల తర్వాత, అంటే చాలా సంవత్సరాల, సుమారు యాభై ఐదు సంవత్సరాల తర్వాత వస్తున్నట్టు అమావాస్య. కాబట్టి ఈ అమావాస్య అతి శక్తివంతమైనది. మామూలు అమావాస్య అంటే పరిహారాలకు పెట్టిన పేరు. అమావాస్య తిథులలో మనకు ఉన్నటువంటి చెడును తీసేయడానికి, మంచిని తెచ్చిపెట్టుకోవడానికి మనం ఎలాంటి పరిహారాలు చేసినా కూడా వాటికి రిజల్ట్ అనేది కొన్ని క్షణంలోనే వస్తుంది. ఎందుకంటే అమావాస్య గడియలు, అమావాస్య పవరు అనేది అంత శక్తివంతంగా ఉంటుంది కాబట్టి. విడి రోజుల్లో మనం ఎన్ని పరిహారాలు చేసినప్పటికీ కూడా వాటికి రిజల్ట్ రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. కానీ అమావాస్య తిథుల్లో చేసేటువంటి పూజలు, వ్రతాలు, పరిహారాలకు రిజల్ట్ అనేది కొన్ని క్షణాల్లోనే వెంటనే వచ్చేస్తుంది. మామూలుగా ఆదివారానికి చాలా పవర్ ఉంటుందండి. దగ్గర దగ్గరగా ఆదివారాన్ని కూడా అమావాస్యతో పోలుస్తూ ఉంటారు కూడా. మరి అలాంటిది ఈ మహాలయ అమావాస్య ఆదివారంతో రావడం వలన మీరు చేసే ఈ పరిహారం వల్ల నూటికి వెయ్యి శాతం రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఈ అమావాస్య అంటే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే లక్ష్మీదేవి కూడా ఎంతో ఇష్టమైన తిథి అండి. చాలామంది అనుకుంటూ ఉంటారు అమావాస్య అంటేనే చెడు, కీడు, దోషాలు ఉంటాయని భయపడిపోతూ ఉంటారు కూడా. అది నిజం అయినప్పటికీ కూడా అమావాస్య అంటే లక్ష్మీ అమ్మవారికి కూడా చాలా ఇష్టమండి. కాబట్టి ఈ రోజున మీరు ఈ పరిహారం చేయడం వలన, అంటే ముఖ్యంగా ఈ వేప చెట్టు దగ్గర గనక మీరు ఇది ఒక్కటి పడవేయడం వల్ల ఏంటంటే మీ జీవితంలో ఉన్నటువంటి గ్రహ దోషాలు, శని దోషాలు, అష్ట దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు తప్పకుండా మీకు సిద్ధిస్తాయి. మనం ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్యతో బాధపడుతూ ఉంటామండి. ఏదో ఒక సమస్యతో బాధపడుతూనే ఉంటాం. ఇంటింటికి ఒక సమస్య, మనిషికి మనిషికి ఒక సమస్య. కొంతమందికి తమ సమస్యను చెప్పుకుంటూ, కొంతమందికి బయటకు చెప్పుకోలేని సమస్యలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. ఎందుకంటే బయటకు చెప్పుకుంటే ఎక్కడైనా మనం అంటే చులకనగా చూస్తారేమో, వెగతాలుగా చేస్తారేమో అని మనల్ని ఇలువ లేకుండా చూస్తారేమో, మన ఇలువ తగ్గిపోతుందేమో అని ఎగతాళి చేస్తూ ఉంటారేమో అని చెప్పేసి కొన్ని కొన్ని అంటే మనసులను దాచుకుంటూ వాళ్ళకి వాళ్ళే బాధపడిపోతూ ఉంటారు. ఎన్ని సమస్యలు వచ్చినా నలిగిపోతూ కుంగిపోతూ ఉంటారండి. అలాంటి వారందరూ కూడా అండి ఈ రోజున మీరు చేసే ఈ పరిహారం వల్ల తీసేసుకోవచ్చు. వేప చెట్టు అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది కూడా. వేప చెట్టు మనకు దేవతా వృక్షం. వేప చెట్టుకు అతయంత్ర శక్తులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయనే విషయం మీ అందరికీ తెలుసు. వేప చెట్టును దుర్గాదేవి స్వరూపంగా కూడా మనం భావిస్తూ ఉంటాం. అంటే అమ్మవారు అలాగే సీతాదేవి కూడా కొలువై ఉంటారు. అంత శక్తివంతమైనది వేప చెట్టు అండి. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే గనక ఖచ్చితంగా అంటే క్షణంలోనే ఆ రిజల్ట్ అనేది మీరు చూడగలుగుతారు. చెడుని ఎమ్మటే లాగేసుకుంటుందండి. అంతేకాకుండా అమావాస్య రోజున ఏంటంటే పితృదేవతలకు తర్పణలు అర్పిస్తూ ఉంటారు, పితృదేవతలకు పూజలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే మన జీవితంలో పితృశాపాలు అనేవి కూడా ఉంటాయి కాబట్టి. చాలామంది ఈ విషయాలను అస్సలు పట్టించుకోరు. ఆ పితృశాపాలను, పితృదోషాల వల్ల మనం చాలా రకాల సమస్యలను మన జీవితంలో వందలో డెబ్బై శాతం మనం పట్టినటువంటి సమస్యలకు కారణం ఏంటంటే పితృదోషాలనే కారణం. మనం పడే ఎటువంటి సమస్య అయినా ఏది కలిసి రాకపోయినా సరే, పిల్లలకు పుట్టకపోయినా సరే ఈ పితృశాపాలు దోషాల వల్లే. మన పెద్దవాళ్ళు వారు వాళ్ళు ఉన్న టైంలో ఆ కాలంలో తెలిసి తెలియక వాళ్ళు ఏదైనా పాపాలు చేసినా, వారి వల్ల ఎవరైనా ఇబ్బంది పడ్డా, అంటే మగవారి వల్ల ఆడవాళ్ళు ఇబ్బంది పడ్డా, లేదా ఆడవాళ్ళ వల్ల ఎవరైనా పరిచయం లేని వారు ఇబ్బంది పడ్డా, అలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు శాపాలు పెట్టేవాళ్ళు. అంటే గట్టిగా ఏదైనా వారికి ఇబ్బంది కలిగినప్పుడు మీ బిడ్డ తరాల వాళ్ళకు అనుభవిస్తారు అని, మాలాగే నరకం అనేది చూస్తారు అంటారు, మనశ్శాంతి లేకుండా ఉంటారు అని చెప్పేసి కొంతమంది శాపాలు పెడుతూ ఉంటారండి. అలాంటి శాపాలు అనేవి మనకు తగిలినప్పుడు ఇలాంటి సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయండి. అంటే ఆ తప్పుకు మనకు ఎటువంటి సంబంధం లేకపోయినా సరే వాళ్ళు ఇచ్చిన అంటే వారసత్వంగా వారి పిల్లలకు అంటే వారి యొక్క వారసత్వంగా మనం ఉన్న ఉన్నందుకు వారి ఆస్తులు మనం అనుభవించాం, అనుభవించకపోయినా సరే వారు చేసిన పాపపుణ్యాలు మాత్రం తప్పకుండా అనుభవించవలసి పరిస్థితి అనేది వస్తుందండి. కాబట్టి కొంతమంది చిన్న వయసులోనే భర్తను కోల్పోవడం, లేదా భార్యను కోల్పోవడం అవ్వచ్చు, లేదా ఒంటరితనంగా బతకడం కావచ్చు, ఒంటరిగా మిగిలిపోవడం అవ్వచ్చు, అలానే పిల్లలు పట్టించుకోకపోవడం, పిల్లలను వదిలేయడం, భార్య భర్తల మధ్య గొడవలు రావడం, అలానే భార్య మధ్యలో దూరం అవడం కూడా అవ్వచ్చండి. ఈ ఏంటంటే ఈ శాపాలన్నీ కూడా ఏదో ఒక విధంగా అనారోగ్య సమస్యలు, మానసిక సమస్యలు, పెళ్ళిళ్ళు లేటు కావడం, పెళ్ళిళ్ళు అయినా కూడా సంతానం లేకపోవడం, ఇలాంటివి కూడా ఏంటంటే పితృదోషాలండి. పితృదోషాలు, శాపాలు, వాళ్ళు పెట్టినట్టు శాపాలు అనేవి మనకు వారసత్వంగా ఇలా తగులుతూ ఉంటాయి.
కాబట్టి మన ప్రమేయం ఏమీ లేకపోయినా సరే, మనం ఏమి చేయకపోయినా సరే, మనకు అసలు తెలియకపోయినా సరే అలాంటి వాటి వలన చాలా రకాల వంటి సమస్యలకి కారణం ఏంటంటే వందకి తొంభై తొమ్మిది శాతం అండి ఈ పితృదోషాలే. కాబట్టి అలాంటి పితృదోషాలు మనం ఎంత అంటే మనం ఈ సమస్య నుంచి అంత త్వరగా బయటపడగలుగుతాం. దానికి ముఖ్యమైనటువంటి మార్గం ఈ మహాలయ అమావాస్య అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే అమావాస్య తిథులలో పితృదోషాలు తీసేసుకోవడానికి చక్కగా మనకి ఆ కాకుల రూపంలో మన పితృదేవతలు, మన పెద్దవాళ్ళు తిరుగుతూ ఉంటారని మన పురాణాలు కూడా చెప్తూ ఉంటాయి. శనిదేవుడికి వాహనం కాకి. కాబట్టి మీరే మీరేం చేస్తారంటే అమావాస్య రోజున కాకి ఒక ముద్ద అన్నం పెట్టండి. అలా పెట్టేసి కాకి కనిపిస్తే ఓం శనేశ్వరాయ నమః, ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మీరు మీ మనసులో ఏడుసార్లు స్మరించుకోండి. అలాగే ఆ రోజున నలుపు రంగు బట్టలు మాత్రం మర్చిపోయి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించుకోకూడదండి. మాంసాహారం అనేది కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు తినడం కానీ వండడం కానీ చేయరాదు. అలాగే కోడిగుడ్డు కూడా మనకు నాన్ వెజ్తోనే సమానం. అలాగే ఈ అమావాస్య రోజున నల్ల కుక్కలు ఆహారంగా ఏదైనా సరే మీ దగ్గర కుక్కలు కనిపిస్తే రొట్టెని కానీ బిస్కెట్ని కూడా తప్పకుండా తినిపించండి. ఈ అమావాస్య రోజున చూచిగా తలస్నానం చేసుకోవాలి. అమావాస్య రోజున మీరు తప్పకుండా ఇంట్లో మాత్రం లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించండి. నువ్వుల నూనెతో కానీ ఆవనెతితో కానీ లక్ష్మీదేవి ముందు తప్పకుండా దీపం వెలిగించండి. ఎందుకంటే ఈ అమావాస్య రోజున వెలిగించే దీపం వల్ల మీ జీవితంలో ఉన్నటువంటి చీకటి, కష్టాలు, బాధలు, సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది కూడా ఉంటుంది. కాబట్టి కాబట్టి ఇలాంటి నియమాలు కూడా తప్పనిసరిగా ఆచరించండి. ఇక వేప చెట్టు మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి వేప చెట్టు లేదా కొంచెం దూరంగా ఉన్నటువంటి వేప చెట్టు దగ్గర అయినా సరే మీరు వెళ్ళేసి ఈ పరిహారం అనేది చక్కగా చేసుకోండి. వేప చెట్టు మనకు పల్లెటూరులో అయితే ఇంటింటికి ఒక్కొక్క చెట్టు అనేది ఉంటుంది. ఇక సిటీస్లలో ఎక్కడైనా ఉండేవారికి ఎక్కడో ఒకటి వీధికి ఒకటైనా కనిపిస్తూ ఉంటుంది. ఇది వరకు రోజుల్లో మనకు పూర్వం అంటే మన అమ్మమ్మలు పెద్ద అంటే పెద్దమ్మమ్మ వాళ్ళు, తాతయ్య వాళ్ళు, పెద్దవాళ్ళండి. అప్పటి రోజుల్లో ఇంటికి ఒక వేప చెట్టు ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే వేప చెట్లు కరువైపోయాయి, ఎక్కడ కూడా కనిపించట్లేదు. కానీ వేప చెట్టు ఉన్న ఇల్లు ఎంతో ప్రశాంతంగా ఉండేది. మంచి గాలితో పాటు ఆరోగ్యపరంగా కూడా వేప చెట్లు ఎంతో మంచిది. ఒక మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది మన ఇంట్లోకి, మన ఒంట్లో కూడా ఉండేది. అంటే గొడవల సమస్యలు తక్కువ, ఆరోగ్యం కూడా బాగుండేదనమాట. వేప చెట్టు కింద కాసేపు మనం కూర్చున్న ఆ గాలిని పీల్చుకున్న చాలండి, మన ఒంట్లో ఉన్నటువంటి వంద రోగాలు కూడా అనేవి మాయమైపోతాయి.
వేప చెట్టు అంత శక్తివంతమైంది. అలాగే వేప ఆకులు కూడా మనకు ఆయుర్వేద పరంగా కూడా చాలా మంచివి కూడా. ఒక గుప్పెడు వేపాకులు మీరు అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేసేటప్పుడు వేసుకుంటే గనక, ఇలా నీటిలో వేపాకులు చేసుకుని స్నానం చేసినట్లయితే గనక మీ అనారోగ్య సమస్యలు, ఈ పితృదోషాలు, శాపాలు, శని దోషాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఇక మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది. అంతేకాకుండా ఆ నీరు శక్తివంతంగా మారి మీకు ఆరోగ్యం కూడా బాగుపడి నూతన ఉత్సాహంతో, ఉత్సాహం అంటే కొత్త ఆయుషతోటి మీ జీవితాన్ని మీరు మొదలు పెట్టగలరు. ఏదో తెలియని శక్తి వస్తుంది. ఇక మీరు ఈ పరిహారానికి కావాల్సింది ఏమిటంటే, వేప చెట్టు దగ్గర మనం ఏం చేయాలి అంటే, మీరు ఒక తెల్లని కాగితం తీసుకుని మొదటిగా పరిపూర్ణమైన నమ్మకంతో భక్తితో చేయండి. వేపాకు అంటే ఒక కాగితం తీసుకుని, అంటే మీరు డబ్బు కోసం చేస్తున్నారా, లేదా భార్యాభర్తల మధ్య గొడవలు ఏమైనా తగిలితే మీ మధ్య ఆ సమస్యలు తీరిపోవాలని చేస్తున్నారా, అప్పులు తీరిపోవాలని చేస్తున్నారా, మీకు ఏ సమస్య ఉంటే, మీకు ఏ సంకల్పం ఉంటే ఆ సంకల్పాన్ని మీ మనసులో అనుకొని ఆ పేపర్ మీద ఒక స్పూన్ ఆవాలు వేయండి. నల్ల ఆవాలను చాలా శక్తివంతమైనవి కాబట్టి ఒక స్పూన్ నల్ల ఆవాలు, అలాగే ఒక స్పూన్ రాళ్ళ ఉప్పు, కల్లుప్పు, రాక్ సాల్ట్ అంటారు కదండి, అది కూడా ఒక స్పూన్ వేయండి. ఆ తర్వాత చిటికుడు పసుపు, చిటికుడు కుంకుమ. మనకు ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి అమావాస్య రోజున నరదిష్టిని, చెడును తీసివేయడానికి కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఉప్పు గురించి చెప్పనవసరం లేదు, చాలా పవిత్రమైంది, చాలా శక్తివంతమైంది కూడా. ఇంకా పసుపు మంగళకరమైంది. దాంతో పాటుగా నాలుగు ఎండుమిరపకాయలు చాలండి. ఆ ఎండుమిరపకాయలను కూడా చక్కగా మీరు ఆ ప్లేట్లో వేసేయండి. ఇలా వేసేయడం వల్ల ఎండుమిరపకాయలు అనేవి ఎంత ఘాటుగా ఉంటాయో మనందరికీ తెలిసిందే. అంటే మన పూర్వీకులు ఇది వరకు పిల్లలకి ఏదైనా సరే జ్వరం అలాంటివి ఏదైనా వచ్చినా కూడా ఉప్పు ఎండుమిరపకాయలతో దిష్టి తీసేవాళ్ళండి. కాబట్టి అంత శక్తివంతమైనవండి. ఇక ఈ ఎండుమిరపకాయలు ఇది కూడా ఎరుపు రంగులో ఉంటాయి కదండి. మీపై ఎటువంటి ఏడుపులున్నా మనపై ఎటువంటి చెడును బాగా తీసివేస్తాయి. ఇక ఈ పేపర్లు వచ్చేటప్పటికి ఏంటంటే ఆ పేపర్ మీద మీ సమస్యలు ఎరుపు రంగుల స్కెచ్తో రాయాలి. గుర్తుపెట్టుకోండి, ఎరుపు రంగు స్కెచ్తో మీ సమస్యలు రాసి ఆ పేపర్లో మనం మొత్తం ఇప్పుడు ఐదు వస్తువులు చెప్పుకున్నాం. ఆ ఐదు వస్తువులు వే దాని మీద ఆ పేపర్ మీద పెట్టుకోవాలి. అంటే నల్ల ఆవాలు, రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు, కుంకుమ, నాలుగు ఎండుమిరపకాయలు, ఈ ఐదు వస్తువులు ఆ పేపర్లో వేసేయాలి. అలా వేసేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వేప చెట్టు దగ్గరికి వెళ్ళాలి. ఈ పరిహారం మీరు సాయంత్రం సంధ్యా సమయంలోనే చెయ్యాలి. అంటే నాలుగు గంటల దగ్గర నుంచి ఆ సమయంలో సాయంత్రం ఆరు గంటల లోపు అలా వేసేటువంటి వస్తువులు ఆ పేపర్ని పొట్లంలాగా కట్టుకొని, పొట్లం కట్టుకున్న తర్వాత వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి ఆ పొట్లంలో మీరు వేసిన వస్తువులు చాలా శక్తివంతంగా మారతాయి. ఆ పొట్లమును చేతులు పట్టుకొని మనస్ఫూర్తిగా సంపూర్ణంగా మీ సంకల్పం చెప్పుకొని మీకున్నటువంటి చెడు పోవాలని, మాకు మంచిగా కలిసి రావాలని, బాధలన్నీ తొలగిపోవాలని చెప్పేసి వేప చెట్లు అమ్మవారి స్వరూపంగా కాబట్టి ఆ తల్లికి చెప్పుకోండి. మీ తల చుట్టూ నుంచి కూడా ఎడమ మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు తిప్పుకొని ఆ వేప చెట్టు దగ్గర ఆ పొట్లాన్ని పడవేయండి. మీ చుట్టూ మూడు సార్లు అంటే మూడు మీ చుట్టూ ఎడమవైపు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు తిప్పేసి ఆ చెట్టు మొదట్లో వేయండి. ఇక వెనక్కి తిరిగి చూడకుండా మీ ఇంటికి వెళ్ళిపోవాలి. గుర్తుపెట్టుకోండి, ఇది అమావాస్య రోజున సాయంత్రం నాలుగు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల లోపే చేయాలి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలానే ఇంట్లో ఉన్న చెట్టు దగ్గర మాత్రం చేయకండి, బయట ఉన్న చెట్టు దగ్గర మాత్రమే ఈ పరిహారం చేస్తేనే మీకు వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే గుడి లోపల ఉన్న చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేయరాదు. గుడి బయట ఉండాలి, రోడ్డు పక్కన ఉండాలి, ఇంటి బయట ఉండాలి. ఆ చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చేయాలి, అంటే చెడును తీసేయడానికి. కాబట్టి ఇటువంటివన్నీ కూడా ఏంటంటే, అలాగే మీ ఈ పరిహారం చేసే ముందు వేప చెట్టు తాకి నమస్కారం చేసుకుని, మీకు కుదిరితే వేప చెట్టు ఒక చెమ్ముడు నీళ్లు పోసి ఆ వేప చెట్టు చుట్టూ పదకొండు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత మీరు తీసుకుని వెళ్ళి పొట్లం చేత పట్టుకున్న మీరు తీసుకుని వెళ్ళిన ఆ పొట్లము ఆ చెట్టు మొ మొదట్లో వేస్తే మీ సంకల్పం చెప్పుకొని ఇప్పుడు చెప్పిన విధంగా చేసినట్లయితే గనక ఇక మీకు తిరుగు అనేదే ఉండదండి. ప్రశాంతమైన అంటే మీ ఇంట్లో ఏదో తెలియనిది వస్తుందండి. ఇంటికి వెళ్ళిపోండి. ఇందులో వేసిన ప్రతి వస్తువు కూడా చాలా శక్తివంతమైనది. ఆవాలు ఏంటంటే నరదిష్టిని తీసేస్తాయి, నలుపు రంగులో ఉంటాయి. ఆమా అమావాస్య కూడా నలుపు ఏంటి చెడును తీసేస్తాయండి. ఏది కూడా అపనమ్మకంతో చేయరాదు. ఆవాలు మనకు చిన్నవిగా ఉంటాయి కానీ చాలా పవర్ఫుల్. అలాగే కల్లుప్పు కూడా దిష్టిని తీసేయడానికి, దోషాన్ని తీసివేయడానికి, అప్పుల సమస్యను, ఆర్థిక సమస్యను తొలగిస్తుంది. ఇక పసుపు కుంకుమ చాలా వరకు మంగళకరమైనవి, శుభకరమైనవి కూడా. కాబట్టి ఏంటంటే ఇక ఎండుమిరపకాయలు అనేవి చాలా ఘాటును కలిగి ఉంటాయి. అలాగే మనకున్న ఎంత అంటే ఎలాంటి సమస్య అయినా సరే, ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే ఎండుమిరపకాయలు క్షణంలో తీసివేస్తాయి. అలా ఇంటికి వెళ్ళి లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రం బయటే శుభ్రంగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని వెళ్ళండి. ఎప్పుడైనా సరే బయట తిరిగి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంటికి వెళ్ళాలి. ఇక కుదిరితే స్నానం చేయండి. ఇలా ఒక్కసారి చేసి చూడండి, అసలు మీకే ఇంటికి వెళ్ళేటప్పటికి ఒక మంచి పాజిటివ్ మైండ్ అంతా రిలాక్షన్ అవుతుంది. అంటే ప్రశాంతమైన వాతావరణం అవుతుంది. మీకు ధనపరంగా డబ్బు చేతికి అందడం, చాలా ప్రశాంతంగా ఉండడం చూసి మీరే ఆశ్చర్యపోతారండి. డబ్బు పరంగా మీకున్నటువంటి ఎటువంటి సమస్య అయినా సరే తొలగిపోవడం అనేది జరుగుతుంది.
ఇలా అనుకూలంగా మారడం, మీరు ఏ సమస్య అయితే పోవాలి అనుకుంటున్నారో ఆ పేపర్ మీద రాశారో ఆ సమస్య ఖచ్చితంగా తీరుతుంది. అలాగే మీకున్న అప్పులు తీరిపోవడం కావచ్చు, భార్యాభర్తల మధ్య సఖ్యత పెరగడం కావచ్చు, నరదిష్టి పోవడం కావచ్చు, మీకు ఏ సంకల్పం చెప్పుకున్నారో ఇలాంటివన్నీ కూడా సాక్షాత్తు ఆ అమ్మవారికి మీ సమస్యలు చెప్పుకున్నవారే. అమ్మవారు మీకున్నటువంటి సమస్యను, మీ బాధను, మీ మొరను ఆల ఆలకిస్తుందండి. ఈ పరిహారం అనేది మీ యొక్క దశనే చాలా పవర్ఫుల్గా మార్చేస్తుందని చెప్పుకోవచ్చండి. కాబట్టి ఈ అమావాస్య గ్రహణంతో కూడుకుని వచ్చింది. అలాగే ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యను మీరు తప్పకుండా వాడుకోండి. ఎందుకంటే ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు. నరుల దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని అంటారు మన పెద్దవాళ్ళు కూడా. అలాంటి భయంకరమైన నరదిష్టి మీ మీద ఉన్నందువలన ప్రతి ఒక్కరికి దిష్టి అనేది ఖచ్చితంగా ఉంటుందండి. మీ ఇంటి మీద ఉన్నా అలాగే మీ మీద ఉన్నా కానీ ఇటువంటివన్నీ ఏమైనా చెడు ప్రయోగాలు చేసినా అలాంటివన్నిటిని కూడా తీసివేయడానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇది ఆడవారైనా చేసుకోవచ్చు, మగవారైనా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏవైతే ఏమీ లేదండి. మీ ఇంట్లో యజమాని చేస్తే ఇంకా మంచిది. ఎవరికి కుదిరితే వాళ్ళు చేసుకోవచ్చండి. చక్కగా ఈ వీడియోలు చెప్పిన విధంగా చేసుకుంటే మీకున్నటువంటి ప్రతి సమస్య నుంచి మీరు బయటపడండి. ఇలా చేస్తున్నామని చెప్పేసి ఎవరికి కూడా చెప్పరాదు. చెబితే మన మాట రూపంలో దానికి ఉన్నటువంటి పవర్ అంతా పోతుంది. కాబట్టి రహస్యంగా చేసుకోవాల్సిన పరిహారం ఇది. ఎప్పుడైనా సరే ఏదైనా మీరు పరిహారం చేసేటప్పుడు నలుగురికి చెప్పకుండా పరిహారం చేసుకోండి, అప్పుడే రిజల్ట్ చూడగలుగుతారు. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.